Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. మంగళగిరి చెక్ పోస్ట్ వద్ద 45 ఎర్రచందన దొంగలు A4 బండిల్స్తో పట్టివేత. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం వేడుకల్లో పాల్గొన్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. మక్కపేట గ్రామంలో బాపట్ల విద్యార్థుల గ్రామీణ సేవ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ విద్యార్థుల చొరవ. తెలంగాణలోని చర్లపల్లి రైల్వే స్టేషన్ ఆదర్శప్రాయంగా రూపుదిద్దుకున్నది.
తెలంగాణ హైదరాబాద్లో పుష్ప 2 షోలో గందరగోళంలో రేవతి మరియు ఆమె కొడుకు మృతి.
MLC Talasila Raghuram press meet. TDP కార్యకర్త ఆత్మహత్యపై ఆరోపణలపై వివరణ. Cabinet minister Anam Venkataramana Reddy Kakinada port భూముల దోపిడీపై ఎకరం 29,000కి 4,000 ఎకరాల దక్కింపుపై ఆరోపణలు. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కాజా టోల్ ప్లాజా వద్ద ఎర్రచందనం అక్రమంగా తరలిస్తుండగా మంగళగిరి పోలీసులు పట్టుకున్నారు. 10 చక్రాల లారీలో ఎవరికీ అనుమానం రాకుండా A4 paper bundles మధ్యన 49 దొంగలను దాచి తరలిస్తుండగా పోలీసులు దాడి చేసి పట్టుకున్నారు. చెన్నై నుంచి అస్సాం నుంచి చైనా దేశానికి ఎర్రచందనం దొంగలను తరలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. వాహనాన్ని మంగళగిరి పోలీస్ స్టేషన్కి తరలించారు. కేసు నమోదు చేశారు.
మంగళగిరి డిఎస్పి గారు ఇచ్చిన సమాచారం మేరకు మా మంగళగిరి రూరల్ ఎస్ఐ గారు వాళ్ళ షాపు సారథ్యంలో ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు కాజా టోల్ గేట్ వద్ద వెహికల్ చెకింగ్లో భాగంగా ఏదైతే మనకి రాబడిన సమాచారం మేరకు అక్కడ వాహనాలను తనిఖీ చేస్తూ ఉండగా అక్కడ ఒక వాహనము అనుమానాస్పదంగా దాన్ని చెక్ చేయటం జరిగింది. ఆ టైంలో ఆ వాహనంలో మొత్తం కూడా పేపర్ బండిల్స్ ఏదైతే A4 size paper bundles మొత్తం లోడ్ చేయబడినాయి. దాంట్లో మధ్య భాగంలో పైన మొత్తము కూడా ఈ పేపర్ బండిల్స్ వేసి మధ్యలో కొన్ని లాగ్స్, రెడ్ శాండిల్ లాగ్స్ దాంట్లో లోడ్ చేయబడి ఉన్నవి. అవన్నీ కూడా రెడ్ శాండిల్గా మేము గుర్తించి వాటిని తర్వాత తరలించి అక్కడ ఈ క్రమంలో మన పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాటిని కూడా కౌంట్ చేయటం కానీ, వాటి వెయిట్లు కానీ, వాటి యొక్క లెంగ్త్లు కానీ, ఇవన్నీ కూడా మన మీడియేటర్ సమక్షంలో అవన్నీ చేస్తూ జరుగుతూ ఉంది. ఇంకా దాంట్లో ప్రాసెస్లో ఉంది, ఇంకా కంప్లీట్ కాలేదు. కానీ ఈ సమాచారము మనం అక్కడ
మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఘనంగా జరిగింది. ఈ వేడుకలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. చంద్రబాబు ఫడ్నవీస్ కి శుభాకాంక్షలు తెలియజేస్తూ మహారాష్ట్ర అభివృద్ధికి ఆయన నాయకత్వం మైలురాయిగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాజకీయ నేతలు, ప్రముఖులతో కిటకిటలాడింది.
हिंदू हृदय सम्राट परम करताल ध्वनि के साथ, जय जयकार के साथ, तालियों की गूंज के साथ हम त्यानंतर लगेचच पोलीस बँड पथकाद्वारे राष्ट्रगीत सादर होईल आणि तत्पश्चात राज्यगीत होईल. सन्मानार्थ उभं राहायचं आहे. कार्यक्रमाची सांगता देखील राष्ट्रगीताने होणार आहे. त्याकरता देखील आपण
బాపట్ల వ్యవసాయ కళాశాల విద్యార్థులు డిసెంబర్ 5 నుంచి ఈ 11వ తేదీ వరకు జాతీయ సేవా పథకం ఎన్ఎస్ కింద మక్కపేట గ్రామంలో గ్రామీణ పని అనుభవ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం డాక్టర్ కె శ్రీనివాసులు మరియు డాక్టర్ సీతారాం బాబు పర్యవేక్షణలో నిర్వహించబడుతుంది. ప్రారంభోత్సవంలో గ్రామ సర్పంచ్ మల్లెల శివ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మల్లెల గాంధీ, ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వరరావు, పంచాయతీ సెక్రటరీ గోపీకృష్ణ మరియు రైతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు స్వచ్ఛ భారత్లో భాగంగా గ్రామ వీధులను శుభ్రపరిచారు. తెలంగాణ చర్లపల్లి రైల్వే స్టేషన్ ఆధునికత మరియు ఆదర్శప్రాయంగా రూపుదిద్దుకొని భారత రైల్వే రంగంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ నేతృత్వంలో ఈ స్టేషన్ను అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ తరహాలో నిర్మించి సికింద్రాబాద్, హైదరాబాద్, కాచిగూడ స్టేషన్లపై ఉన్న ప్రయాణికుల రద్దీని తగ్గించేందుకు దోహదపడుతుందని అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ పుష్ప 2 సినిమా రిలీజ్ సందర్భంగా విచ్చేసిన hero Allu Arjun Sandhya 70 mm theatre వద్ద అల్లు అర్జున్ రాకతో అభిమానులు ఒక్కసారిగా థియేటర్ లోపలికి రాగా తొక్కిసలాటలో రేవతి మరియు ఆమె కొడుకు శ్రీతేజ్ మృతి చెందారు. ఎమ్మెల్సీ తలశిల రఘురాము విలేకరుల సమావేశంలో విజయవాడ గొల్లపూడిలో 15 రోజుల క్రితం జరిగిన టీడీపీ కార్యకర్త ఆత్మహత్యపై తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, తనకు సంబంధం లేని విషయాలను అసత్య ఆరోపణలను ఖండించారు.
ముందుగా చనిపోయిన అతను తెలుగుదేశం పార్టీకి చెందిన అతను 25-30 కోట్ల పైన జనాలకు ఇవ్వాలి. వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకున్న కుటుంబాలు అవన్నీ కూడా వాళ్ళకున్న తగాదాల్లో అతను రిమాండ్కి వెళ్ళి దాన్ని వైసీపీ మీద ఆపాదించడం మంచి పద్ధతి కాదు. ఈ దీంట్లో డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు వైసీపీ వాళ్ళు కాదు, లబ్ధి పొందిన వాళ్ళు వైసీపీ వాళ్ళు కాదు. ఎక్కడా కూడా మాకు దీంట్లో ఆవగింజైన సంబంధం లేదు. దీనికి ఎటువంటి ఎంక్వైరీలైనా చేసుకోవచ్చు. దీని మీద ఇదే కాకుండా నా మీద ఎటువంటి ఎంక్వైరీలు చేసుకునే ఇబ్బంది లేదు. ఎక్కడా కూడా ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. నా డబ్బులు ఖర్చు పెట్టాను తప్ప గ్రామంలో మీరు ఎవరిని అడిగినా కూడా చెప్తారు. కేవలం అతను చనిపోయేటప్పుడు ఒక వీడియో కూడా చేశాడు. దాంట్లో కూడా అతని చావుకు కారణం గ్రామ తెలుగుదేశం నాయకులే అని చెప్పి అతను పరోక్షంగా చెప్పడం జరిగింది. ఆ డబ్బులు ఇవ్వాల్సింది తెలుగుదేశం వాళ్ళే, తీసుకున్న తెలుగుదేశం వాళ్ళే, అతని చావు కూడా కారణం వాళ్ళే. ఈ దిశగా ఖచ్చితమైన ఎంక్వైరీ జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎవరు ఆస్తి ఎవరు రాపించుకున్నారు, ఎవరికి రాశారు ఆస్తి అనేది కూడా మీరు ఎంక్వైరీ చేయండి. మీరు పత్రికలంతా కూడా దయచేసి మీరు కూడా నిష్పాక్షికంగా ఎంక్వైరీ చేయండి. ఎవరు ఆస్తి ఎవరు రాపించుకున్నారు, వాళ్ళు ఇవ్వాల్సిన డబ్బులు కట్టాల్సిన వాళ్ళు కట్టించుకుని ఉంటారు. అది నాకేం సంబంధం? అది అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎటువంటి సంబంధం లేదు నాకు. వైసీపీ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. మా కార్యకర్తలకు కానీ నాకు కానీ ఎవరు భాగస్వామ్యం దీంట్లో లేదు.
ఆయన చనిపోయిన వీడియోలో అతను ఎక్కడా చెప్పలేదు. కావాలని చెప్పి తెలుగుదేశం నాయకులంతా కూడా ఎవరో ఒకళ్ళ మీద పొలవాలని చెప్పి ఒక 15 మంది తెలుగుదేశం నాయకులు వాళ్ళందరూ కూడా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళంతా తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళందరిని వదిలిపెట్టి నా మీద కేసు పెట్టడం అనేది, ఇట్లా ఆరోపణలు చేయడం అనేది చాలా విచిత్రంగా ఉంది. ఇది కేవలం రాజకీయ కోణంలో జరుగుతున్న కుట్ర తప్ప దీంట్లో ఎటువంటి వాస్తవాలు లేవు.
Telugu Desam party cabinet minister Anam Venkataramana Reddy మాట్లాడుతూ కాకినాడ పోర్టు భూములు దోపిడీకి గురైందని గంభీరమైన ఆరోపణలు చేశారు. ఇంటికి పిలిచి గన్ను పెట్టి బెదిరించి 4000 ఎకరాలను కేవలం 12 కోట్లకే విక్రయించినట్లు వెల్లడైందని, ఇది ప్రతి ఎకరానికి 29,000 మాత్రమే అని, ఆ ధరకు ఎక్కడైనా భారతదేశంలో భూమి దొరుకుతుందా అని అన్నారు.
గెస్ చేయండి, 12 కోట్ల రూపాయలు, 4011 ఎకరాలు 12 కోట్ల రూపాయలకి బెదిరించి, తుపాకీ పెట్టి బెదిరించి ఈ హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి 4000 ఎకరాలు కొట్టేశాడనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే కాకినాడలో, కాకినాడ పోర్ట్ పక్కన 29,917 రూపాయలకి ఒక ఎకరా కొన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా, పొట్టి సారాయి రెడ్డిని అడుగుతున్నా, భారతదేశంలో ఎక్కడైనా సరే 29,000కి ఒక ఎకరా దొరకద్దా? 29,000కి ఒక ఎకరా భారతదేశంలో ఎక్కడైనా దొరకద్దా అని మేము అడుగుతున్నాం. ఏమి కేవీ రావుకి అంత ప్రేమ మీ మీద? అంటే పొట్టి సారాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి లావు పొడుగనే, పొడుగైతే కాదు, లావు అయితే కాదు, మరి ఏమి చూసి నీకు 29,000 రూపాయలకి ఒక ఎకరా ఇచ్చారు? నీలో ఏముందని ఇప్పుడు నేను అడుగుతున్నా. పొట్టి సారాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరిని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి, నీకు బెంగళూరులో ప్యాలెస్ ఉంది కదా, కోటి రూపాయలకి ఇచ్చేస్తున్నాక ఇచ్చేస్తావా అని అడుగుతున్నా. నీ బెంగళూరులో ఉండే ప్యాలెస్ నాకు కోటి రూపాయలకి ఇస్తావా? లేదు తాడేపల్లిలో నీ కొంప కోటి రూపాయలకి నాకు ఇస్తావా? లేదు విజయసాయి రెడ్డికి హైదరాబాద్ లో 1.5 ఎకరా ఇల్లుంది, 55,000కి నాకు ఇచ్చేస్తావా? 60,000 వేసుకో. మీరు బెదిరించకపోతే, మీరు గన్ను పెట్టకపోతే ఏ పిచ్చోడైనా 4,000 ఎకరాలు 12 కోట్లకి ఇస్తాడా అని మేము అడుగుతున్నాం.